Concentration of power రాను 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 కేంద్రీకృతం అయిపోతూ ఉంది. నాకు తెలిసినంతవరకు బహుశా I may be wrong, subjected to correction, ఒక కేరళలో డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణను దృష్టిలో పెట్టుకుని కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులను కూడా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీతో సహా దానికి డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఆ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్ ఆ డెవలప్మెంటల్ ప్రాసెస్లో, డెసిషన్ మేకింగ్లో వాళ్ళకి పార్టిసిపేషన్ ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కానీ తత్సమ రాష్ట్రాల్లో అసలు కొన్ని గ్రామ ఆ లోకల్ బాడీస్కి కేటాయించబడినటువంటి అధికారాలు కూడా వాటికి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయనటువంటి పరిస్థితి కూడా ఈనాడు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ కేంద్రం ఏం చేస్తూ ఉందంటే రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి లిస్టు రెండులో ఉన్నటువంటి అంశాలు, అట్లాగే ఉమ్మడి జాబితాలో ఉన్న లిస్టు త్రీలో ఉన్నటువంటి వాటి వాటి మీద కూడా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని ఈ రోజున వ్యవహరిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే వ్యవసాయ రంగానికి సంబంధించి మా మూడు నల్ల వ్యవసాయ చట్టాలు, అట్లాగే అగ్రికల్చర్ మార్కెటింగ్కి సంబంధించి ఇప్పుడు నూతనంగా తెచ్చినటువంటి Old wine in a new bottle మూడు నల్ల చట్టాల యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకుంటానికి National Policy Framework on Agriculture Marketing అనేటటువంటి ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చి, అట్లాగే ఇవాళ బ్యాంకులలో భారతీయ సామాన్య ప్రజానీకం మధ్యతరగతి వారు డిపాజిట్లలో దాచుకున్నటువంటి దాదాపు వంద లక్షల కోట్ల రూపాయలు కాక దానిని కార్పొరేట్ సంస్థలకి రుణాల రూపంలో పంపిణీ చేస్తూ మళ్ళీ వాళ్ళు కట్టకపోతే పదహారు లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసినటువంటి నేపథ్యంలో ఇంకా డబ్బు కావాలి, ఇంకా డబ్బు కావాలి అని చెప్పి మొత్తం భారతదేశంలో కోఆపరేటివ్ సొసైటీల దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బును కూడా లాక్కుని వాళ్ళ ద్వారా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవాలనేటువంటి ఒక కుట్రలో భాగంగా ఈ రోజున కార్ కోఆపరేటివ్ సంస్థల్లో కూడా అంతకుముందు మీకు ఎంత షేర్ ధనం ఉన్నప్పటికీ ఒక్క ఓటే ఉన్నటువంటి దానిని ఇవాళ మీరు కట్టిన షేరు ధనం బట్టి ప్రపోర్షనేట్గా మీకు షేర్లు వచ్చే పరిస్థితి చేసి దాంట్లో సామాన్యమైన ప్రజానీకం కాకుండా బాగా ధనవంతుల చేతుల్లోకి, కంపెనీల చేతుల్లోకి కోఆపరేటివ్ సొసైటీలు కూడా వెళ్ళిపోయేటటువంటి విధంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి.